హాయ్ అండి, welcome back to YVR mobiles. ఈరోజు మన YVR mobiles లో వచ్చేసి కొన్ని Mid Range లో 5G mobiles, అలాగే తక్కువ రేట్ లో కొన్ని 4G mobiles అయితే రావడం జరిగాయి. ఏవి వచ్చాయో చూద్దాము. అంతకంటే ముందు ఎవరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి మన YVR mobiles తాడిపత్రిని. అలాగే ఇన్స్టాగ్రామ్ మన పేజ్ ను ఫాలో కండి, అలాగే ఫేస్బుక్ లో కావచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇన్ఫినిక్స్ వచ్చేసి Note 30, Infinix Note 30 RAM విషయానికి వస్తే 8 256 GB. Box అయితే లేదండి, మనకు చార్జరు అలాగే మన షాప్ బిల్ తో పాటు వస్తాయి. ఏ చిన్న కంప్లైంట్ కూడా ఉండదు, ఎక్కడ సమస్య అయితే ఏమి ఉండదండి. ప్రైస్ విషయానికి వస్తే కేవలం 10,000 రూపాయలు, 10,000కి 8 GB RAM 256 GB mobiles అయితే అవైలబుల్ ఉన్నాయి, రెండు ఉన్నాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే బుక్ చేసుకోండి, ఎంత దూరం పార్సల్ పెడతాను. లేదంటే షాప్ విజిట్ చేయండి, షాప్ లో అయితే అవైలబుల్ ఉన్నాయి. కానీ క్వాంటిటీ అయితే లిమిటెడ్ గా ఉన్నాయి. మళ్ళీ అయిపోయిన తర్వాత ఫోన్లు చేసి మాకు కావాలి మాకు కావాలి అని అడగండి, త్వరపడండి ఎవరికైనా కావాలంటే. ఇక నెక్స్ట్ వచ్చేసి Infinix Note 40X 12 GB 256 GB. దీనికి కూడా అండి బాక్స్ అయితే ఉండవు, మన షాప్ బిల్ అయితే వస్తుంది. ప్రైస్ విషయానికి వస్తే కేవలం 11,000 మాత్రమే. 12 256 GB రెండు మొబైల్స్ ఉన్నాయి. ఇవి కూడా ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేసి బుక్ చేసుకోండి. ఇక రెడ్మీ A4, ఇవి కూడా రెండు మొబైల్స్ అయితే రావడం జరిగాయి. ర్యామ్ విషయానికి వస్తే 4 128 GB, brand new condition అయితే ఉన్నాయి. ఇంకా వారంటీ కూడా అవైలబుల్ ఉంది. ప్రైస్ విషయానికి వస్తే కేవలం 8,000 మాత్రమే. 4 128 GB, just ఒక 1 month or 1.5 month మాత్రమే వాడింటారు మొబైల్స్. బడ్జెట్ లో కావాలని చెప్పి చాలా మంది షాప్ దగ్గరకు వచ్చి అడుగుతుంటారు. అలాగే మనకు ఇన్స్టాగ్రామ్ దానిలో కూడా కామెంట్స్ అయితే పెడుతుంటారు. కానీ శాంసంగ్ లో వచ్చేసి శాంసంగ్ లవర్స్ కు బాక్స్ అయితే లేదండి, దీని ఒరిజినల్ బిల్ అయితే అవైలబుల్ ఉంది. మోడల్ విషయానికి వస్తే శాంసంగ్ A15, A15. RAM విషయానికి వస్తే 6 128, 5G mobile ఇదైతే. ఇంకా వారంటీ కూడా ఉంది, ఒరిజినల్ బిల్ అయితే అవైలబుల్ ఉంది, ఓన్లీ మొబైల్ అయితే ఉంది. ప్రైస్ విషయానికి వస్తే కేవలం 8,000 మాత్రమే. పోకో X5 Pro మంచి గేమింగ్ మొబైల్, అలాగే స్నాప్ డ్రాగన్ 770 ప్రాసెసర్ అయితే వస్తుంది. 6 GB RAM 128 GB LED display, only mobile అయితే అవైలబుల్ ఉంది, కేవలం 9,000 మాత్రమే. ఇక తక్కువ రేట్లో మొబైల్ ఉంది రెడ్మీ A1. RAM విషయానికి వస్తే 332 మొబైల్ ఉంది, అలాగే చార్జర్ ఉంది, కేవలం 3500 మాత్రమే. ఒకటే పీస్ ఉంది, అయిపోయిన తర్వాత మళ్ళీ కాల్ చేసి అడగద్దండి. ఒప్పో A18 అండి, 4G mobile, 464 RAM విషయానికి ఇది వచ్చేసి మనకు మొబైల్ అయితే చాలా నీట్గా ఉంది. ఇంకా ప్రైస్ వచ్చేసి కేవలం 5,000 మాత్రమే. ఫిక్స్డ్ ప్రైస్ అండి. ఇప్పుడు ఏదైతే చెప్తున్నానో ఇవన్నీ ఫిక్స్డ్ ప్రైజ్లు. ఆల్మోస్ట్ మనం మంచి ప్రైస్ కాబట్టి మీ ముందరే తీసుకురావడం జరిగింది. Redmi A5 4 128, just 10 days mobile, కేవలం 6,100, 6100 మాత్రమే.
Oppo Reno 3 Pro, original display, old model, old is gold. 8 GB RAM, 128 GB, box అయితే ఉంది. కానీ చార్జర్ అయితే కస్టమర్ దగ్గర కస్టమర్ పోగొట్టుకున్నారంట. సో ఇక్కడ బ్యాక్ డోర్ కూడా లైట్ గా క్రాక్ అయితే ఉందండి, కానీ కనబడదు మనకేమి, జస్ట్ క్రాక్ మాత్రమే, పూర్తిగా డ్యామేజ్ అయితే కాలేదు. 8 128, చాలా నీట్ గా ఉంది మొబైల్, కేవలం 5000 మాత్రమే. పోకో M3 అండి ఇదైతే, 6 GB RAM, 128 GB, brand new condition అయితే ఉంది మొబైల్. మనకు బాక్స్ ఉంది, అలాగే చార్జర్ ఉంది. 6000 mAh బ్యాటరీతో పాటు వస్తుంది. మంచి గేమింగ్ మొబైల్, కేవలం 5500 మాత్రమే. ఇక Realme 8 Pro, మంచి గేమింగ్ మొబైల్, అలాగే కెమెరా, అలాగే ఇన్ డిస్ప్లే ఫింగర్ ప్రింట్ అండి. ఇదైతే డిస్ప్లే ఫింగర్ ప్రింట్ తో పాటు వస్తుంది. ఒరిజినల్ డిస్ప్లే, ఎక్కడ ఏ మార్పు జరగలేదు. బాక్స్ ఉంది, చార్జర్ ఉంది. 8 GB RAM, 128 GB, కేవలం 6000 రూపాయలు మాత్రమే. ఈ మొబైల్స్ అయితే బడ్జెట్ కావాలి, తక్కువలో కావాలన్న వాళ్ళకి మొబైల్స్ అయితే స్టాక్ ఉన్నాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే పైన వాట్సాప్ నంబర్ కనబడుతుంది, ఆ నంబర్ కాల్ చేసి లేదంటే వాట్సాప్ లో మెసేజ్ చాటింగ్ చేసి డీటెయిల్స్ అడగండి. డీటెయిల్స్ అయితే పెడతాను. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ మీకు ఎప్పటికప్పుడు అందాలంటే మన YVR mobiles channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ కూడా పేజీ ఫాలో కావండి. కాలింగ్ టైం వచ్చేసి మార్నింగ్ 10 నుంచి రాత్రి 9 వరకు అండి. ఆ టైంలో మాత్రమే కాల్స్ స్వీకరించబడతాయి. దయచేసి వాట్సాప్ లో మాత్రం ఖచ్చితంగా రిప్లై ఇవ్వడం అయితే జరుగుతుందండి. దయచేసి అర్థం చేసుకుంటారు. మనకు కూడా కస్టమర్లు వస్తుంటారు, వాళ్ళని హ్యాండిల్ చేయాలి. అలాగే మీరు చాటింగ్ చేసేటప్పుడు మీకు కూడా రిప్లై ఇవ్వాలి. సో కొంచెం అయితే టైం పడుతుంది, కాస్త ఓపిక్గా ఏదైనా సరే అడగండి, చెప్తాను. Okay friend, thank you.